ఏం చెప్పను?
అలా అనకయ్యా, మా బాస్కి అమ్మాయి నా దగ్గరే ఉందని అబద్ధం చెప్పాను. రేపు ఐదో తారీఖు అమ్మాయిని ఫ్లైట్ ఎక్కించకపోతే నా జాబ్ పోద్ది నాయనా.
నీ జాబ్ నీకు ఉండాలంటే ఓ బ్యూటిఫుల్ ఐడియా చెప్తాను, వాడేసుకో.
ఏంటది?
ఈ రోజు ఇండియా నుంచి మా మావయ్య వస్తున్నాడు.
ఆ.
నువ్వు రిసీవ్ చేసుకుని ఫోర్ డేస్ టేక్ కేర్ చేయాలి.
ఏం నేను కొడపప్పలా కనపడుతున్నానా? నీ చేయను.
చేవా?
చేయను.
అయితే అమ్మాయి సంగతి మర్చిపో.
ఒక్క నిమిషం. స్పెయిన్ లో పిడుగుపడిందంటే ఎలా నమ్మేవరా, ఎలా నమ్మేవరా, ఎలా నమ్మేవరా? బాబు చేయి, అంకుల్ పేరేంటి? మామయ్యకు బదులు ఇలాంటి మరదలు వస్తే బాగుండు.
Excuse me.
Yes.
చే పంపించింది మీరేనా?
చేయి చెప్పింది మీరేనా?
Yeah, I'm Keerthi.
I'm Seenu.
I'm vodka Prasad.
Vodka కంపెనీలో పనిచేస్తారా?
సార్ వోడ్కా మాత్రమే తాగుతారు.
ఓ.
చే అంతా చెప్పాడు కదా.
యా, మీ దగ్గర తన నెంబర్ తీసుకుని ఫోన్ చేస్తే అన్ని చెప్తా అన్నాడు. నెంబర్ చెప్పండి.
నువ్వు నంబర్ అడిగితే ఇవ్వద్దని చేయి బాబు ఇన్స్ట్రక్షన్. నా ప్రోగ్రామ్ అంతా కీర్తి డిజైన్ చేస్తుంది.
నువ్వే మిషన్లు కుట్టుకునే వాళ్ళ ఉన్నావు, మళ్ళీ నీకు డిజైన్ రా.
కీర్తి.
సార్.